ఖమ్మంలోని వైఎస్ఆర్ కాలనీలో ఆరు ఇళ్లలో దొంగలు విలువైన బంగారు ఆభరణాలు, వెండి, నగదు ఎత్తుకెళ్లారు. దసరాకు సొంత గ్రామాలకు వెళ్లిన వారి ఇంట్లలో ఎంచుకొని వరుస చోరీలకు పాల్పడ్డారు. ఇక సీసీ కెమెరాల్లో చోరీ దృశ్యాలు రికార్డయ్యాయి. వరుస చోరీలతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు.
పట్టుకోలేదు సార్ ఇక మేము.
దేవుని మందిరం తీశారు కానీ దాంట్లో ఏం దొరకలేదు సార్.
దేవుడి మందిరాన్ని తీసి
అందులో ఏం కూడా పెట్టలే పాపం. ఎండి వస్తువులు ఏం లేవు వీళ్ళ దగ్గర పాపం.
అక్కడ వెండి సార్.
చెట్లలో పడేశారంట కారు.
ఇదే సార్ మా
అదెందుకు ముట్టుకు ముట్టుకోకాకని సార్ అక్కడనే
బయటే పోయినాం సార్.
కిరాయికే సార్ ఉండేది. వాళ్ళు ఏం గతిగా ఆచారం లేని సార్ పాపం వాళ్ళు.
ఇది మేము కిరాయికే. ఫోన్లు కూడా ఉంటే ఈ ఫోన్లు రెండు ఇక్కడ వదిలేసిపోయాయి.
అవి ఏం ముట్టుకోలేదు. ఎక్కడెక్కడ ఏం కనిపిస్తున్నాయి చూపెట్టు.
అని ఇక్కడ చేతులు పడేసాను.
అయ్యో.
ఇక్కడ ఒక్క ఇంట్లో కాదమ్మా, మొత్తం ఎనిమిది ఇళ్లలో పడ్డాయి.
ఈ కూడా ఈ కూడా ఈ కూడా ఈ రెండు.
అయ్యో కాలు ఉత్తనడకలు
అవి పెట్టిన నడకలే. ఫస్ట్ అసలు వీళ్ళ ఇంట్లో ఎంట్రీ కావాలి. అగో అక్కడ కూడా ఉంది ఒకటి. అది
ఇందులో మా పని సామాన్లు అన్నీ ఉంటాయి.
మాట్లాడమంటున్నాను.
తీయాలి సార్.
ఘోరంగా ఉంది ఇది. ఇళ్ళకి రాకున్నాం అప్పుడే.
ఇది రెండోసారి మొన్నే పడ్డరు.
వెళ్ళి
ఇలా పోయి ఉంటుంది.
బీరువా ఘోరంగా ఉంది, రెండు బీరువాలు.
కానిస్టేబుల్ ఇల్లు అండి ఇది. చెప్దురు.
నా బట్టలు బాగాలేదు.
బట్టలు.
అయితే ఇక్కడ బట్టల బ్యాగ్ పెట్టినాం. అయితే ఎవరైనా చూసేసరికి మా ఆయనకి చూస్తే మా ఆయన పక్కనే ఉండు. అయితే మా అమ్మ బాబు ఎవరు వచ్చారనేసరికి ఉండండి రా అని గబుకుని అనేసరికి ఆయన అటు దూకిండు, బిందె ఎత్తేసిపోయారు. ఈ రెండు తీసుకుని పోయి పదివేలు పోయినాయి. అమ్మోళ్ళ ఇంటికాడ మొన్ననే కొట్టి తెచ్చిన నేను.
మూడు రోజులు అయిందంతే దీంట్లోకి వచ్చి.
మూడు రోజులు అయింది ఇంట్లోని.
చాలా భయం వేసింది.
ఇక్కడే ఉంది.
వాళ్ళు ఏడే ఉంటారు నారత్.
మేమే ఇంట్లో పడుకున్నాగా అన్న, నాకు ఇలాంటి డౌట్ ఎప్పుడు రాలే.
దొరికిందా?
ఆ అబ్బాయి పట్టుకుంటారు, మేము అరిచేవరకు ఆడు వేసాడు దబ్బుకునే. ఇక ఆయనే పట్టుకోలే, ఎవరు పట్టుకోలే.
సరే కాలనీ మా ఇంట్లో నైట్ దొంగలు పడ్డారు పన్నెండు రెండున్నర అప్పుడు. లేదు చూసేసరికి ఒకళ్ళు మొత్తల కాడ ఉన్నారు, ఒకళ్ళు తలాపు కాడ ఉన్నారు. పక్కకి పక్కకు చూస్తే మా ఆయన వీళ్ళెవరు అని ఇక గట్టిగా బావ ఎవరు వచ్చారని వచ్చారు వచ్చారనేసరికి ఇక బావ గట్టిగా ఆగండి రా అని గట్టిగా మొత్తుకుండు. ఇక మొత్తుకోగానే వాళ్ళు వెనక ఊరికేసరికి వాళ్ళకి ఇక్కడ దుప్పట కప్పుకొని వచ్చారు. కప్పుకొని రాడు అది చిక్కేసరికి దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
బ్యాగాను ఒక బట్టల సంచి ఎత్త పేరు బ్యా బ్యాగ్లో ఒక పదివేలు ఉన్నాయి. ఆ బ్యా పదివేలు లేవు, అక్కడ పడేసి ఉంటే నాలుగు బ్యాగ్ తెచ్చుకున్నాం. బట్టలు తీయలేదు సార్, తీయొద్దన్నారు పోలీస్ సార్. మా ఆయన వాళ్ళ వెనకాల ఉరికిండు. ఉరికితే ఇక ఇద్దరు ఒక్కడే ఉన్నాడని రాళ్ళు ఇసిరేస్తాడని వెనకాల మళ్ళీ వచ్చిండు. మా మాయ మా మరిది గారిని ఇంటి పక్కన వాళ్ళని లేపుకొని మళ్ళీ ఇక అందరు పోయారు. ఇక బ్యాగ్ తీసుకెళ్లారు. ఆ దాంట్లో ఉన్న డబ్బులు తీసుకున్నారు పదివేలు. అన్ని కాగితాలు ఉన్నాయి, అవి తీసుకొచ్చుకున్నాం. డబ్బులు పోయినాయి పదివేలు.
తర్వాత పడేసి వెళ్ళిపోయారని. అందులో బ్యాగ్లో
సరే సరే సరే,
అన్నీ
పదివేలు దాకా ఉన్నాయి.
ఆపు ఆపు.
అవసరమైన డబ్బులు తీసుకు మా ఇంట్లో ఉన్న బ్యాగ్ తీసుకుపోయారండి, బ్లాక్ బ్యాగ్. అందులో డబ్బులను సర్టిఫికెట్లు ఉండేవి. ఆ బ్యాగ్ కోసం మేము వాళ్ళ వెంబడి పరిగెత్తినాం. కాకపోతే కొంత దూరం పోయిన తర్వాత వాళ్ళ బ్యాగ్ అందులో కావాల్సిన డబ్బులు తీసుకుని పోయారు. కాకపోతే సర్టిఫికెట్లు అన్నీ తీసి బయట విసిరేసరికి అవన్నీ వర్షానికి తడిసినాయి. మళ్ళీ తీసుకొచ్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నాం. కాకపోతే పోలీస్ ప్రొటెక్షన్ కొంచెం మా వైఎస్ఆర్ కాలనీ పెట్రోలింగ్ పంపించాలని మేము
బట్టల బ్యాగు.
అసలు అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు?
కోరుతున్నాం.
ఏం చేస్తున్నావు?
మేము పడుకొని ఉన్నాం. రెండున్నర కల్లా పడుకొని ఉండేసరికి మా మిస్సెస్ ఎందుకో లేచింది. లేవగానే చూసేసరికి ఇద్దరు ఉన్నారంట. ఓ బావ ఇంట్లో ఎవరు వచ్చారనేసరికి నేను నిద్రలో ఉండగా నేను కూడా లేచి ఎవరు ఎవరు అని గట్టిగా కేకలేసిన. ఇక చుట్టుపక్కల అంతా లైట్లు లేకపోవడంతో ఉండేవి, వాళ్ళే కలెక్షన్ అంతా పీకేశారు. ఆ తీయడంతో వాళ్ళు కూడా నాకు కనపడలేదు. ఇక ఒక్కడిని ఏం చేస్తానని నేను కూడా అంత దూరం పరిగెత్తలేకపోయినా వాళ్ళతో.
అవి సంతకాడ వెలిగిన లైట్లు ఆ రెండింటప్పుడు లేవు లైట్లు బంది.